Hello everyone, welcome to our channel Vishu and Veeksha. ఈరోజు ఎంతో Healthy ఆరోగ్యకరమైన కరివేపాకు పొడి ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పల్లీలు, గ్రౌండ్ నట్స్ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, ఇప్పుడు జీలకర్ర కొంచెం వేసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని ఎండుమిర్చి, మన కారంకి తగినన్ని ఎండుమిర్చి. ఇవి ఫ్రై అయిన తర్వాత అవి పక్కకు పెట్టేసుకొని ఒక కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ వాష్ చేసి ఎండబెట్టిన కరివేపాకు. అన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత మనం కొంచెం చింతపండు ఇంకా గార్లిక్ కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. తగినంత సాల్ట్, కొంచెం షుగర్ వేసేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసి మనకు ఎంతో రుచికరమైన కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు ఇంకా దోశ, చపాతీకి చాలా బాగుంటుంది. బాయ్.